భద్రావి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలంలోని కొత్త వారి గూడెం ప్రాథమిక పాఠశాలలో బాలల దినోత్సవం సందర్భంగా నెహ్రూ చిత్రప్రానికి నివాళులు అర్పించి సరస్వతి దేవి మహాత్మా గాంధీ మరియు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలను ఆవిష్కరించడం జరిగింది ఈ విగ్రహాలను బహుకరించిన దాతలు మైదుకూర్ మనోహర్ చిందిరాల నాగేంద్రరావు మరియు కూరపాటి నరేష్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు జూపల్లి రమేష్ జూపల్లి ప్రమోద్ అశ్వరావుపేట మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఎంఈఓ ప్రసాదరావు ప్రాథమిక పాఠశాల హెచ్ఎం నరసింహారావు మరియు నుండ్రు రమేష్ సూర్యనేని ఫరేంద్ర కుమార్ ఉపాధ్యాయులు అంగన్వాడీ టీచర్లు విద్యార్థిని విద్యార్థులు మరియు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గ్రామ పెద్దల పాఠశాల విషయంలో చక్కటి సహకారాన్ని అందిస్తూ పాఠశాలకి ఏమేమి అవసరాలు ఉన్నాయి తెలుసుకుని మరి వాటిని తీరుస్తూ గ్రామ అభివృద్ధికి పాఠశాల విద్యార్థుల అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు ముఖ్యంగా వారందరికీ కూడా ధన్యవాదాలు పాఠశాల విగ్రహాలు ఏర్పాటు చేయడం వల్ల వారు వారి విగ్రహాలు ఎందుకు ఏర్పాటు చేశారు వారి యొక్క జీవిత జీవితంలో తెలుసుకోవాలనేటువంటి ధ్యాస పిల్లలకు ఏర్పడుతుంది వారి గురించి తెలుసుకుని వారి యొక్క భావజాలాన్ని వారి యొక్క సిద్ధాంతాలను పాటించేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడ ఏర్పాటు చేసేందుకు ప్రత్యేకంగా వారికి ముఖ్యంగా నాగేంద్రరావు గారు అలాగే నరేష్ గారు మనోహర్ గారు మీరు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అలాగే వీరే కాదు గ్రామంలో చాలామంది అనేక రకాలుగా మన సహకారం అందిస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం చదివి ధన్యవాదాలు కార్యక్రమానికి తెలియదు గ్రామ పెద్దలకి ముందు ఇబ్బందికి ఎన్జిఓ గారికి ఉపయోగపూర్వక ధన్యవాదాలు తెలుసు అందరికీ పెద్దలకి పాదల దినోత్సవ శుభాకాంక్షలు మరియు కార్యక్రమానికి రావడం లీట్ అయినందువల్ల పిల్లలు చిన్న కోరుతూ అనివార్య కారణం అలా నీట్ అయింది దాన్ని అన్యపాల చూడదు మరియు ఇంకా విగ్రహాలు సహకరించిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ ఎంఈఓ గారు చెప్పినట్టు ఆ విగ్రహాలు చూసి మీరు వాళ్ళ చరిత్ర తెలుసుకొని వాయు పౌరులుగా మీరు తీర్చిదిద్దా తీర్చిదిద్దడానికి ఆ విగ్రహాలు ఎంతో ఉపయోగపడతాయి నెహ్రూ గారు గాంధీ గారు వల్లభాయ్ పటేల్ గారు అంబేద్కర్ గారు మహామౌలి యొక్క జీవిత చరిత్రతో వాళ్ళ యొక్క స్ఫూర్తిని తీసుకొని మీలో గాంధీ ఒక అంబేద్కర్ అవతరించాలని కోరుకుంటూ మరియు మండల నాయకుడు రూపల్లి రమేష్ గారికి గ్రామ తల్లిదండ్రులు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పిల్లలకి స్నాక్స్ ఉంటుంది పెద్దలకు కూడా స్వీట్స్ ఉన్నాయి అందరు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ 健康的好,好,好,好,好,好,好